ఫ్రెండ్స్, క్లాస్ రూమ్ లో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ఈ పిల్లాడు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే దీపావళికి టపాసులు కాల్చడానికి ఈ పిల్లాడి దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఇంకా ఈ పిల్లాడు అందరితో టపాసులను కాల్చి ఎంజాయ్ చేయాలి అనుకుంటాడు. కానీ తన నాన్న పరిస్థితిని చూసి తనని ఇబ్బంది పెట్టాలి అనుకోడు. ఇంకప్పుడే క్లాస్ రూమ్ లోకి టీచర్ వచ్చేస్తున్నాడు. ఒక్కొక్కరిగా లేచి తమ ఇంట్లో దివాళిని ఎలా చేయాలో ప్లానింగ్ ని చెప్తూ ఉంటారు. పిల్లలందరూ ప్లానింగ్స్ ని విని టీచర్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఈ పిల్లాడు మాత్రం చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. ఇంకా తన కొడుకు బాధగా ఉండేది చూసి వీళ్ళ నాన్న ఎలా అయినా డబ్బులను సంపాదించాలి అనుకుంటాడు. ఇంకా డబ్బులు వచ్చిన వెంటనే తన కొడుకుని రెడీ చేసి బజార్ కి తీసుకొని వస్తాడంటే ఆ పిల్లాడికి నచ్చిన వస్తువులన్నింటినీ కొనిస్తాడు. అది చూసి వీళ్ళ నాన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ అప్పుడే వీళ్ళ హ్యాపీనెస్ మీద ఎవరివో చెడు కళ్ళు పడతాయి. అండ్ తర్వాత రోజు రాత్రి వీళ్ళ నాన్న అసలు ఇంటికి రాలేదు. ఇంకా ఈమె తన భర్త కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా వివరంగా కనుక్కున్న తర్వాత ఈమెకి తెలుస్తుంది తన భర్తని పోలీసులు తీసుకొని వెళ్లారు అని. ఇంకా సమయం గడుస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి ఈ వ్యక్తి తన ఇంటికి వస్తాడు. ఇంకా తర్వాత రోజు వాళ్ళ నాన్నని చూసి ఈ పిల్లడు చాలా సంతోషపడతాడు. ఇంకా సాయంత్రం ఇంట్లో అందరూ రెడీ అయ్యి ఏం చేస్తారో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి వీళ్ళంతా చాలా హ్యాపీగా దివాళీని సెలబ్రేట్ చేసుకుంటారు.